ఆల్రెడీ నేను నాలుగు మండలాలు మొత్తం పోలింగ్ వివరాలు చెప్పడం జరిగింది. ఇక లాస్ట్గా ఫైనల్గా దొనకొండ మండలం చూసుకున్నట్లయితే దొనకొండ మండలంలో ఏవి ఏ పంచాయతీలో ఎంత ఓటింగ్ పోలైంది అనేటువంటిది ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నా. ముఖ్యంగా దొనకొండ మండలంలో చందవరం పంచాయతీ పరిధిలో మొత్తం నాలుగు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఇందులో ఓటర్ల సంఖ్య మూడు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్లకి గాను మూడు వేల మూడు వందల యాభై మూడు ఓట్లు పోలవటం జరిగింది. పోలవని ఓట్లు వచ్చేసి రెండు వందల పదమూడు ఓట్లు ఉన్నాయి. ఇక పోలేపల్లి పంచాయతీలో మొత్తం మూడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ పోలింగ్ బూత్లకు గాను రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఓట్లకు గాను రెండు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి రెండు వందల డెబ్భై తొమ్మిది ఓట్లు పోలవలేదు. ఇక పడమర లక్ష్మీపురంలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఈ యొక్క పోలింగ్ బూత్ పరిధిలో పదకొండు వందల ముప్పై రెండు ఓట్లుంటే వెయ్యి తొంభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నలభై ఒకటి. ఇక దొనకొండ మొత్తంలో ఐదు ప ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ మొత్తం పోలింగ్ బూత్లో మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఓట్లకి గాను మూడు వేల తొంభై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి ఏడు వందల ఆరు ఓట్లు. ఇదే రికార్డు స్థాయిలో అత్యధికంగా పోలవని ఓట్లు దొనకొండలో. చాలా వరకు ఎందుకో రూరల్ ప్లే రూరల్ ప్లేసెస్లో బాగా పోలైంది. అర్ అర్బన్ ప్లేసెస్లోకి వచ్చేసరికి పోలింగ్ అనేది చాలా తక్కువగా వచ్చింది. అంటే చదువుకున్న వాళ్ళకంటే కూడా చదువులేని వాళ్ళే ఎక్కువ ఓట్ల మీద ఇంట్రెస్ట్ చూపించారని అనిపిస్తుంది. ఇక బాదాపురం పంచాయతీలో ఒక పంచా బాదాపురంలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇది ఐదు వందల అరవై నాలుగు ఓట్లు ఉన్నాయి. ఐదు వందల అరవై నాలుగు గాను ఐదు వందల ఇరవై ఆరు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. ఇక ఎర్రబాలెం పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్లు కూడా ఏడు వందల ముప్పై ఏడు ఓట్లకి గాను ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నలభై ఆరు ఓట్లు. రుద్రసముద్రం పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూత్లకు గాను రెండు వేల నూట పదహారు ఓట్లకి ఓట్లున్నాయి. ఆ ఓట్లకి గాను రెండు వేల పదకొండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి కేవలం నూట ఐదు ఓట్లు మాత్రమే పోలవలేదు. కొచ్చెర్ల కోట పరిధిలో మొత్తం మూడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ పోలింగ్ బూత్లో మూడు వేల నూట డెబ్బై ఓట్లకి గాను రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి మూడు వందల పదహారు ఓట్లు. ఇక రామాపురం పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్ల పరిధిలో ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు ఓట్లకి గాను పన్నెండు వందల తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి యాభై ఐదు ఓట్లు. బసిరెడ్డిపల్లె, ఇది కూడా కొచ్చెర్ల కోటలో హెడ్ క్వార్టర్గా ఉంది. దీంట్లో వచ్చేసి ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లకి గాను ఆరు వందల ఎనభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి ముప్పై రెండు ఓట్లు. ఇక భూమనపల్లి పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఈ బో ఈ పోలింగ్ బూత్ వచ్చేసి వెయ్యి పదకొండు వందల ఓట్లు ఉన్నాయి.
దాంట్లోకి గాను తొమ్మిది వందల నలభై ఆరు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు అరవై ఐదు ఓట్లు మాత్రమే. చిలకలపల్లిలో ఒక ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇది వచ్చేసి నాలుగు వందల నలభై ఏడు ఓట్లకు గాను నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి పంతొమ్మిది ఓట్లు. మంగినపూడిలో ఒక ఒక బూత్ ఉంది. ఈ బూత్లో వచ్చేసి తొమ్మిది వందల ఎనిమిది ఓట్లకి గాను ఎనిమిది వందల నలభై నాలుగు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి అరవై నాలుగు ఓట్లు. అలాగే మల్లంపేట పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్లో రెండు వేల యాభై మూడు ఓట్లకి గాను పంతొమ్మిది వందల యాభై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నూట ఒకటి. అనంతవరం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఈ పోలింగ్ బూత్లో ఐదు వందల ఇరవై ఎనిమిది ఓట్లకి గాను నాలుగు వందల ఎనభై ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నలభై మూడు. ఇళ్ల చెరువు పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్ల పరిధిలో రెండు వేల ఇరవై తొమ్మిది ఓట్లకి గాను పద్దెనిమిది వందల ఎనభై ఏడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నూట నలభై రెండు ఓట్లు మాత్రమే. పడమర వెంకటాపురం పరిధిలో రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్లు పదమూడు వందల ఎనభై ఆరు ఓట్లకి గాను పదమూడు వందల ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు కేవలం ఇరవై మూడు ఓట్లు మాత్రమే. సంగాపురం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. దానికి తొమ్మిది వందల అరవై ఓట్లకి గాను తొమ్మిది వందల పదిహేడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు నలభై మూడు ఓట్లు మాత్రమే. అలాగే వద్దిపాడు, ఇది ఇందులో ఒకటి కలవలపల్లి అనేది ఊరు ఉంది. ఇందులో పదకొండు వందల తొంభై ఐదు ఓట్లు ఉన్నాయి. పదకొండు వందల తొంభై ఐదుకు గాను పదకొండు వందల నాలుగు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు తొంభై ఒకటి. సో వద్దిపాడు అనేది మొత్తం రెండు పోలింగ్ బూతులు, రెండు పోలింగ్ బూతుల్లో ఉన్నటువంటి ఓట్లు పదకొండు వందల తొంభై ఐదు. అందులోనే కలవలపల్లి అనేది ఊరు కూడా యాడ్ అయ్యి ఉందన్నమాట. సో పదకొండు వందల తొంభై ఐదు ఓట్లకి గాను పదకొండు వందల నాలుగు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి తొంభై ఒకటి. ఇక తెల్లపాడు పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇది ఐదు వందల ఎనభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. ఐదు వందల నలభై ఆరు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నలభై రెండు. ఇక పడమర ఖమ్మంపాడు, ఇందులో కూడా ఐదు వందల ముప్పై నాలుగు అంటే ఒక బూతు నాలుగు వందల తొంభై ఏడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు ముప్పై ఏడు. అలవలపాడు పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూతులకు గాను పద్దెనిమిది వందల డెబ్బై ఓట్లు ఉన్నాయి. దీనికి గాను పదిహేడు వందల అరవై ఐదు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి నూట ఐదు ఓట్లు. ఇక పెద్దన్నపాలెం పరిధిలో కూడా మొత్తం రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూతులో పదకొండు వందల పంతొమ్మిది వందల అరవై నాలుగు ఓట్లకి గాను పద్దెనిమిది వందల యాభై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి పదకొండు వందల సారీ నూట పన్నెండు ఓట్లు పోలవలేదు. సో పెద్దన్నపాలెంలో రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూతుల పరిధిలో పంతొమ్మిది వందల అరవై నాలుగు ఓట్లకి గాను పద్దెనిమిది వందల యాభై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు నూట పన్నెండు. ఇక గుడిపాడు పరిధిలో కూడా రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ బూత్లో పన్నెండు వందల డెబ్బై రెండు ఓట్లకి గాను పదకొండు వందల తొంభై ఒక్క ఓటు పోలైంది. పోలవని ఓట్లు ఎనభై ఒకటి. గంగదేవపల్లి పరిధిలో మొత్తం రెండు పోలింగ్ బూతులకు గాను పద్నాలుగు వందల ఇరవై ఒక్క ఓటింగ్ ఉంది. పోలవని ఓ పోలైన ఓట్లు పదకొండు వందల తొంభై ఒకటి, పోలవని ఓట్లు రెండు వందల ముప్పై ఓట్లు. టోటల్గా దొనకొండ మండలం మొత్తం ఓటర్లు వచ్చేసి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పదమూడు ఓటర్లు ఉన్నారు.
సో దాంట్లో పోలైన ఓట్లు వచ్చేసి ముప్పై ఐదు వేల మూడు వందల యాభై ఒకటి, అంటే పోలింగ్ పర్సంటేజీ తొంభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సంటేజ్ ఉంది. పోలవని పర్సంటేజీ ఆరు పాయింట్ ఐదు ఒకటి పర్సంటేజ్ ఉంది. సో మొత్తం మీదుగా ఓవరాల్గా ఇది మొత్తం దర్శి నియోజకవర్గంలో ఐదు మండలాల ఓటింగ్. అసలు ముందు మొత్తం అసలు దర్శి మండలంలో మొత్తం కానీ తీసుకున్నట్లయితే దర్శి టౌన్లో రెండు ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై ఐదు ఓట్లకి గాను ఇరవై నాలుగు వేల రెండు వందల పదిహేను వందల ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు ఐదు వేల యాభై ఓట్లు మాత్రమే. సో దర్శి టౌన్ కానీ తీసుకున్నట్లయితే మహిళా ఓటర్లు వచ్చరికి పద్నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్లు ఉన్నాయి. అలాగే ఆ పద్నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు ఓటర్లు ప్లస్ మా పురుష ఓటర్లు వచ్చరికి పద్నాలుగు వేల ఆరు వందల డెబ్భై మూడు ఓట్లు. ఈ రెండింటికి గాను పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మహిళా ఓటర్లు, పన్నెండు వేల మూడు వందల ముప్పై ఏడు పురుష ఓటర్లు. సో దర్శి మండలం మొత్తంలో పోలైనటువంటి ఓట్లు పోలింగ్ పర్సంటేజ్ ఈ రెండు కలుపుకొని తీసుకుంటే ఎనభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఉంది. ఇక దర్శి రూరల్లో తీసుకున్నట్లయితే దర్శి రూరల్ మొత్తం కూడా నలభై ఒక్క వెయ్యి ఆరు వందల తొంభై తొమ్మిది ఓట్లకి గాను ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నాలుగు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి ఇరవై తొమ్మిది అరవై ఐదు. పోలింగ్ పర్సంటేజ్ వచ్చరికి తొంభై రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం పోలైంది. పోలవని పర్సంటేజ్ వచ్చేసి ఏడు పాయింట్ ఒకటి ఒకటి పర్సంటేజ్ పోలవల. ఇక దొనకొండ మండలం తీసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లకి గాను ముప్పై ఐదు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఓట్లు. పోలింగ్ పర్సంటేజ్ కానీ తీసుకున్నట్లయితే తొంభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సంటేజ్ పోలైంది. పోలవని పర్సంటేజీ కేవలం ఆరు పాయింట్ ఐదు ఒకటి, ఇదే హైయెస్ట్ అనమాట దీంట్లో తీసుకుంటే. అందులో కూడా దొనకొండ మండ హెడ్ క్వార్టర్ కానీ తీసేసినట్లయితే ఇది చాలా ఎత్తున భారీ ఎత్తున పోలైనట్టు అని చెప్పాలి. ఇక కుర్చేడు తీసుకున్నట్లయితే ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్భై నాలుగు ఓట్లకి గాను ఇరవై ఎనిమిది వేల ఆరు వందల మూడు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్భై ఒక్క ఓట్లు పోలవల. పోలింగ్ పర్సంటేజ్ తీసుకుంటే తొంభై పాయింట్ ఎనిమిది పర్సంటేజ్ పోలైంది. ఇందులో కూడా కుర్చేడు మండలంలో కుర్చేడు టౌనే భారీ ఎత్తున పోలవలేదు, అదో అదొక షార్టేజ్ వచ్చింది. తొమ్మిది పాయింట్ రెండు పర్సంటేజ్ పోలింగ్ అనేది పోలవల. ఇక ముండ్లమూరు మండలం తీసుకున్నట్లయితే నలభై ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది ఓట్లకి గాను నలభై రెండు వేల మూడు వందల అరవై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి ముప్పై మూడు అంటే మూడు వేల మూడు వందల యాభై ఏడు ఓట్లు పోలవల. పోలింగ్ పర్సంటేజ్ తీసుకుంటే తొంభై రెండు పాయింట్ ఆరు ఏడు, పోలవని పర్సంటేజ్ తీసుకుంటే ఏడు పాయింట్ మూడు రెండు పర్సంటేజ్. ఇక తాళ్ళూరు తీసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లకి గాను ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు. పోలింగ్ పర్సంటేజ్ తీసుకుంటే తొంభై రెండు పాయింట్ రెండు పర్సంటేజీ, పోలవని పర్సంటేజీ ఏడు పాయింట్ ఎనిమిది పర్సంటేజీ. ఇక నియోజకవర్గ పరిధిలో పోస్టల్ బ్యాలెట్లు, అలాగే ఎన్ఆర్ఐ ఆన్లైన్ అప్లై చేసుకున్న ఓట్లు, లేకపోతే కొంతమంది వృద్ధులు ఇళ్ళకొచ్చి వేయించుకున్న అంటే రెండు రోజుల ముందు వేసినటువంటి ఓట్లు అవి మొత్తం కలిపి రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది, అంటే అప్లై చేసుకున్న ఓట్లు రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్లకి గాను పంతొమ్మిది వందల అరవై ఆరు ఓట్లు పోలయ్యాయి. సో ఓవరాల్గా ఇది మొత్తం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మొత్తం ఓటింగ్ శాతం ఇది.